The one and only Ramnagar Bunny Attitude Star, over to you.
ఆ, అందరికీ నమస్కారం. ఈ సినిమా రామ్నగర్ బన్నీ, ఇది మీరు ఎందుకు చూడాలి అని మీకు ఆలోచన వస్తే, ఒకటి మీ అందరికీ తెలిసిందే, బీభత్సంగా ట్రోలింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా జరిగింది. సో అదంతా మైండ్లో పెట్టుకొని ప్రతి ఫ్రేమ్ దగ్గరుండి చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశాను. సో నాకు ఇష్టం లేకుండా ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ కూడా లేదు. అండ్ నా టార్గెట్ ఆడియన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ the world. ఈ సినిమా సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ నాకుంది. ఆడియన్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఒక రొటీన్ రొట్ట సినిమా కాదు. సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ప్రపంచంలో ఎవడు ఎక్కడున్నా ఈ సినిమాని చాలా బాగా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. ఇది నా confidence. Especially my age people, they won't find it cringe at all. Yeah, so that is these are few reasons why you should watch Ramnagar Bunny. And ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణం the whole team who worked behind Ramnagar Bunny. So special thanks director గారు, darling, thank you so much. And editor గారు మార్తాండకే వెంకటేష్ గారికి thank you. And dance masters Baba Bhaskar master, Shekhar master, Swarna master, Sagar master, మీ అందరికీ special thanks. And fight masters Joshua master and Nataraj master and Ram Sunkara master, మీకు కూడా చాలా thank you. And then all the assistant directors and camera camera is like next level in the film. Askar bro, I love you, thank you so much. And music director, మీకు ఒక్కొక్క సాంగ్ అసలు మైండ్లో నుంచి పోదు. చివరికి నాతో కూడా పాడించాడు. అండ్ నాతో పాడించిన సాంగ్ కూడా ప్రొఫెషనల్ గా చాలా బాగుంది, because I never thought I would be singing professionally in my life. And all the songs you will be listening and you will be listening to them on loop again and again. So my brother Ashwin, you rocked, bro, thank you so much. మా ఫాదర్కి నేను thanks చెప్పను, ఎందుకంటే దీని ద్వారా, ఈ సినిమా ద్వారా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఏమొచ్చినా దానికి టోటల్ క్రెడిట్ ఎలాగో ఆయనదే. ఇప్పుడే కాదు, ఇక మీద ఫ్యూచర్లో కూడా నాకు ఏ మంచి పేరు వచ్చినా, ఏ ఎవరు నన్ను అప్రిషియేట్ చేసినా, ఎలాంటి పాజిటివ్ నాలో చూసినా దానికి కేవలం మా ఫాదరే రీజన్. అండ్ మా చెల్లి చాలా కష్టపడింది ఈ సినిమా కోసం బిహైండ్ the scenes. ఇప్పుడు ఈ రోజు స్టేజ్ మీద కూడా యాంకరింగ్ చేస్తున్నావు, thank you చెల్లి. అండ్ మా మమ్మీ మా మమ్మీ thank you అమ్మా. నువ్వు ఏ- ఏ- ఏడవాల్సిన అవసరం లేదు, ఎందుకు ఏడుస్తున్నావు? అంత- నాకు తెలుసు అది ఆనందంతో నీకు వస్తుంది. You are very emotional person. మా ఫ్యామిలీ మొత్తంలో ఈ ట్రోలింగ్ వల్ల ఎవరైనా హర్ట్ అయిన పర్సన్ అంటే మా మదర్ మాత్రమే. ఆ, అది కూడా నేను చాలా ధైర్యం చెప్పుకున్నాను, ఇచ్చుకున్నాను, బాధపడద్దని. Yeah, so this is the whole team work, the project, all the heroines, they did exceptional, phenomenal, outstanding performances. ఒక్కొక్కరు ఇరక్కొట్టేశారు. ఆ, అసలు కళ్ళు వాళ్ళ వైపు నుంచి మీకు పోవు. Vismaya, Richa, Ambika, thank you so much. And also Tara madam, Ritu Mantra, thank you. ఈరోజు తను అవుట్ ఆఫ్ కంట్రీ ఉండడం వల్ల రాలేకపోయారు. She also another heroine. Yeah, so four heroines తో డెబ్యూ చేస్తున్నా. అండ్ మీకు చెప్పా కదా, ఈ ఫిలిం ఏ క్రింజ్ ఉండదు, సో చాలా కొత్తగా ఉండబోతుంది. Thank you so much, thank you all, thank you.
Yes, thank you so much.
Media వాళ్ళందరికీ అండ్ మా మూవీ టీం అందరికీ thank you so much. And Ramnagar Bunny, ఈ మూవీలో మంచి క్యారెక్టర్ చేశాను. ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, ప్రభాకర్ గారికి thank you so much. చాలా ఎంజాయ్ చేశాను బ్రోతో యాక్ట్ చేయడం. కొంచెం యాటిట్యూడ్ మాకు కూడా పాస్ అయింది. సో అదే అందరూ అంటే చాలా ఫన్ ఉంటది ఈ సినిమాలో. బ్రో కూడా ఫస్ట్ టైం మూవీలా కాకుండా చాలా బాగా చేశారు. సెటిల్డ్ గా కొంచెం దూరంగా బ్రో కదా అది. ఓకే, నవ్వడాన్ని అంటారు ఫన్నీ, అందరూ చూడాలి Ramnagar Bunny. Okay, thank you, thank you so much.
Thank you so much అండి. So now let's call Vismaya Sri, the heroine, one of the heroines of Ramnagar Bunny. Ma'am, please ఒక ఫ్యూ వర్డ్స్ కొన్ని మీ స్వీట్ వాయిస్ తో.
హలో, అందరికీ నమస్కారం. నేను మీ విస్మయశ్రీ, రామ్నగర్ బన్నీకి శైలు. Thank you so much first ఇక్కడికి వచ్చినందుకు. Media people, anchor Divija and Ramnagar Bunny team మొత్తానికి thank you so much for by for being part of this project. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చూడాలి అంటే చూస్తేనే తెలుస్తుంది. Thank you so much.
Now మా రామ్నగర్ బన్నీకి మదర్గా ఎరక్కొట్టేసిన మా సుజాత గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
మీడియా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Thank you ఇక్కడికి వచ్చినందుకు. ఇందులో హీరోకి మదర్గా, బన్నీకి మదర్గా చేశాను. చాలా కామెడీ ఉంటుంది, యూత్ ఎంజాయ్ చేయొచ్చు, మా ఏజ్ ఎంజాయ్ చేయొచ్చు. ఆ, ఇప్పుడు టీజర్ చూసాక చాలా హ్యాపీగా ఉంది. ఆ, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాను అనిపిస్తుంది. అందరూ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలాంటి ఆపర్చునిటీ నాకు ఇచ్చిన శ్రీనివాస్ డైరెక్టర్ గారికి, సార్ ప్రభాకర్ గారికి చాలా చాలా thanks. And మా టీంకి మీ విషెస్ ఎప్పుడు ఉండాలి, సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. Thank you everyone ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇక్కడ ఉన్న నా స్టేజ్ మీద ఉన్న అందరికీ thank you so much. Thank you.
Thank you so much. So now one of our next beautiful heroines, Richa Joshi, without whom this cinema would be <laughs> impossible. So yes.
Well, that's true. <laughs> Yeah, so అందరికీ నమస్కారం. Um, how are you all? All good? Yeah, so as we've watched the teaser, and I'm very sure that you're going to like the movie. Um, I want to thank uh, Sumanhara Production House and Prabhakar sir and even Malaya uh, Ja ma'am, and um, every character I feel has given their best, and um, I really want you all to watch the movie because it's fun, it's amazing, it's uh, it's got all of that uh, you know mixed masala thing. So you definitely need to watch. And uh, thank you so much. And it's on fourth October releasing. Thank you.
Oh, cute. <laughs> Now uh, we have Ambika Vani from Ramnagar Bunny, another one of our prettiest heroines.
Thank you.
Yes.
Hi, అందరికీ నమస్కారం. सॉरी, मुझे तेलुगु आती नहीं है, तो I don't know कितने लोग हिंदी समझ पा रहे हैं या नहीं। सो uh, सबसे पहले thank you Prabhakar sir, my producer, इतनी प्यारी अपॉर्चुनिटी देने के लिए और बहुत अच्छा लगा सबके साथ काम करके। और जैसा कि ऋचा ने बताया है कि फोर्थ अक्टूबर को हमारी फिल्म रिलीज हो रही है, प्लीज़ सब देखना और बहुत सारा प्यार देना। Thank you.
Yes. Uh, now I request uh, Madhu Anna to speak a few words. He also played a very, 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 very comic role in our film. Thank you, Anna. Over to you.
<laughs> గుడ్ మార్నింగ్ మీడియా మిత్రులందరికీ, గుడ్ మార్నింగ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ. రామ్ నగర్ బన్నీ టైటిల్ చాలా ఇంపార్టెంట్ ఏ సినిమాకైనా, అంటే జనాల్లోకి వెళ్ళడానికి. So this title is fantastic అన్న, అండ్ చంద్రహాస్ యాటిట్యూడ్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యే టైటిల్. ఈ రోజుల్లో any publicity is good publicity. So నువ్వు సినిమాల్లోకి రాకముందుకే యాటిట్యూడ్ స్టార్ నువ్వు, అండ్ సినిమాలోకి వస్తూ వస్తూ ఒక యాటిట్యూడ్ స్టార్ అని ట్యాగ్ తగిలించుకోవడం అంత ఈజీ కాదు చంద్రహాస్. అండ్ చంద్రహాస్ కి సినిమాలోకి రాకముందుకు చాలా చాలా పాపం ట్రోల్ అయ్యాడు. పాపం అని ఎందుకు అంటున్నానంటే చంద్రహాస్ ప్లేస్ లో ఇంకొకళ్ళు ఉండుంటే ఈ పాటికి డిప్రెస్ అయిపోయో, లేకుంటే దాన్ని నెగిటివ్ గా తీసుకోనో, లేకుంటే చాలా ఎఫెక్ట్ అయ్యేది చంద్రహాస్ కి డెఫినెట్లీ చంద్రహాస్ ప్లేస్ లో ఇంకెవరన్నా ఉండుంటే. బట్ మేమిద్దరం షూటింగ్ టైంలో మాట్లాడుతున్నప్పుడు మనోడు చాలా కాన్ఫిడెంట్ గా, అన్న అయితే ఏందన్నా చేస్తే చేశారు, నాకు సినిమాలోకి రాకముందుకే నేను పాపులర్ కదా, నా అటువంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది అని అన్నాడు. So this guy is very very confident and he's very matured. And తన పర్సనల్ యాటిట్యూడే కాకుండా సినిమా పట్ల తనకున్న నాలెడ్జ్ కానీ ఇంట్రెస్ట్ కానీ చాలా ఎక్కువ ఫర్ his age. Because తను షార్ట్లు మాట్లాడుతున్నాడు అండ్ మేకింగ్ మాట్లాడుతున్నాడు, ఫస్ట్ సినిమా అయినా సరే. అండ్ అన్న నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్న టార్గెట్ పర్ఫెక్ట్ గా ఉంది మనోడికి. సో ఎవరైతే మనోడిని ట్రోల్ చేశారో డెఫినెట్లీ మీరందరూ కూడా మనోడిని ట్రోల్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు, because this guy will prove you all wrong and he will definitely prove to be one of the very very promising actors తెలుగులో. చంద్రహాస్ మనస్ఫూర్తిగా చెప్తున్నాను నీకు, you got talent. So నువ్వు ప్రాపర్ గా హ్యాండిల్ చేసుకుంటే you definitely be a big big actor in Telugu film industry. Super star అవుతావా హీరో అవుతావా ఇవన్నీ చెప్పను, but definitely be you'll be a good actor. And two things నాకు ఒకటి ఒకటి పర్సనల్ గా నాకు చాలా ఇష్టమైన విషయం ఏంటంటే, ఎనీబడి సినిమాలోకి వచ్చి మళ్ళీ సినిమాల్లోనే డబ్బులు ఇన్వెస్ట్ చేసి లేదా సినిమా కోసమే ఏదో ఒకటి చేస్తూ తప్పిస్తూ సినిమా ఇండస్ట్రీ నుంచి మేమేం తీసుకున్నాం కాదు, సినిమా ఇండస్ట్రీకి మేమేం ఇచ్చాము అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే నాకు పర్సనల్ గా చాలా చాలా respect. And this family is like that, entire family cinema industry. అన్న తెలుగులో టీవీలో ఉంటూ చాలా స్టార్డమ్ అనుభవించేశాడు. అండ్ ఎంత డబ్బులు సంపాదించాడో నాకైతే తెలియదు, బట్ ఉన్న డబ్బులంతా ఈ సినిమాకి పెట్టాడని నాకు తెలుసు. So he's he's put his entire life into this film. అంటే సినిమాలో తన కొడుకుని హీరోగా చేస్తూ డబ్బులు పెట్టడం ఓకే, ఎక్కడ ఒక చిన్న స్వార్థం ఉండొచ్చు, బట్ ఆ ధైర్యం కూడా ఉండాలి డబ్బులు పెట్టేంత తన కొడుకుని నమ్మి. సో తన కొడుకుని నమ్మి డబ్బులు పెట్టి ఈ సినిమాని ఇంతలా ఇంత పెద్దగా చేస్తున్నాడంటే అన్న hats off to you, hats off to this.
Hats off to వదినమ్మ. And ఈరోజు నువ్వు కంగ్రాచులేషన్స్ రా, you doing your anchoring for the first time, which means entire your family is dedicated to this cinema. ఈ సినిమా చూడడానికి రెండు రీజన్స్. ఒకటి, చంద్రహాస్ ఆల్రెడీ చాలా పాపులర్, సో కొద్ది గొప్ప మంది దానికోసం చూస్తారు. రెండో రీజన్, స్ట్రాంగ్ రీజన్ ఏంటంటే ఈ ఫ్యామిలీ సినిమా ఇండస్ట్రీ నుంచి తీసుకోవడం కాదే కా- కాకుండా మళ్ళీ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. సో ఈ రెండు రీజన్స్ కోసం ప్లీజ్ అందరూ ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. Chandrahas is definitely a good talent to watch out for. So I wish Chandrahas all the best. And నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన వెలుగొండ సీనన్నకు, ప్రభాకర్ అన్నకు, వదినమ్మకు, entire cast and crew, thank you very much. I wish the entire team of Ramnagar Bunny good luck. Thank you.
Thank you so much అన్న, that was so sweet. ఇప్పుడు మా రామ్ నగర్ బన్నీకి చెల్లిగా చేసింది, she very cute. So తన్ని కూడా మాట్లాడదాం, చూద్దాం.
హాయ్ అందరికీ. నేను బన్నీ అన్నకి చెల్లెలిగా చేశాను. బన్నీ అన్న డైలీ నాకు వన్ చాక్లెట్ ఇస్తారు. బన్నీ అన్న ఇంకా నావి చాలా ఫన్నీ సీన్స్ ఉంటాయి, మీరు తప్పకుండా చూడాలి.
చూసావా, ఎవ్వరు మాట్లాడినా అంత ex- అంత అప్రిసియేషన్ రాలేదు, నువ్వు మాట్లాడితే వచ్చింది. How cute. కాదు, రామ్నగర్ బన్నీ గారు, మీరు ఆవిడకి చాక్లెట్స్ ఇచ్చింది ఇలా మాట్లాడడం కోసమేనా?
ఏంటి, సినిమాలో చెల్లికే ఇస్తారా, ఒరిజినల్ చెల్లికి ఇవ్వరా?
అదే కదా. ఓకే.
హీరోయిన్లకు బిస్కెట్లు.